ఒక పాపి ఇంకొక పాపిని రక్షించలేడు. పాపం లేనివాడు మాత్రమే పాపిని రక్షించగలడు. ఇక్కడ పాపం లేనివాడు ఎవరు? యేసు ప్రభు ఒక్కడే నీతిమంతుడు, పాపం లేనివాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. పాపం లేనివాడు ముందుగా రాయి వేయమని అన్నప్పుడు ఒకరు ముఖం ఒకరు చూసుకొని వాళ్ళు అక్కడి నుంచి పరుక్కుపడ్డారండి, రాళ్ళు అక్కడ పడేసి. దేవునికి స్తోత్రం. నీతిమంతుడైన యేసయ్య శిక్షించాలి కావని శిక్షించలా. పాపం లేని, దోషం లేని నీతిమంతుడైన యేసయ్య నేను కూడా నిన్ను శిక్షించనమ్మా అని ఒక్క మాట చెప్పిపోయాడు ఆమెకి. ఏంటి ఆ మాట అంటే, ఇక నుండి నీవు పాపం చేయకు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు రక్షించబడ్డావు, నువ్వు ఇక నుంచి పాపం చేయక. అంతకుముందు పాపాలన్నీ ఏమైపోయినాయి? అంతకుముందు పాపాలన్నీ ఏమైపోయినాయి? శిక్ష అనుభవించారు కదా. అది మనకు బదులుగా దేవుడు శిక్ష అనుభవించాడు సిలువ పైన. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అది మన రక్షణకు ఆధారం. మన రక్షణకు ఆధారం యేసు ప్రభు వారే.